హాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ కవిత. చాలా రోజులైందండి మనం యూట్యూబ్లో కనబడి. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈరోజైతే మనం చేసుకునే వంటకం కాదండి, నిమ్మకాయ నిల్వ పచ్చడి. దానికి కావాల్సినవి మీకు ఇప్పుడు చూపిస్తాను అనమాట. వచ్చండి, let's go. ముందుగా అండి ఒక 100 నిమ్మకాయల్ని 3 రోజుల పాటు కోసి ఉప్పు పసుపు వేసి ఊరబెట్టానండి. అవి తర్వాత ఈ కాల పద్ధతిలో లేటెస్ట్ స్టైల్లో మీకు కొత్త పద్ధతిలో చూపిస్తున్నానండి నిమ్మకాయ పచ్చడి. కారము ఒక 150 గ్రాములు, వెల్లుల్లిపాయ 100 గ్రాములు, మెంతులు 50 గ్రాములు, ఆవపిండి 50 గ్రాములు, వేరుశనగ నూనె. ఇలాగా బేసన్లో వేసుకున్నానండి వీటిని. నిమ్మకాయ ముక్కలన్నిటిని ఈ గ్రేవీని అంతా ఈ బేసన్లో వేసాను. అయితే దీనిలోనే ఉప్పు పసుపు కలిపి వేసానండి. దాదాపు ఒక 500 గ్రాములు సాల్ట్ పట్టిందండి దీనిలో. అంటే పులుపు కదండి, బాగా ఎక్కువ పట్టిందనమాట. మీకు కావాలంటే తగ్గించుకోవచ్చు, లేదు కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం వేసుకోవచ్చండి. అందుకనే సాల్ట్ ముందుగానే అన్ని సరిపోని వేసాను కాబట్టి మళ్ళీ మీకు సాల్ట్ చూపించట్లేదండి. తర్వాత దీనిలోకి కారం వేస్తున్నానండి. 150 గ్రాములు కారం తీసుకున్నాను. నేనే ఇంట్లో ప్రిపేర్ చేసాను, మిక్సీ పట్టాను. చక్కగా ఎండలో ఎండబెట్టేసి దీన్నంతా మా నాన్నగారు అయితే ఈ నిమ్మకాయ పచ్చడిని నీళ్ళ పచ్చడి అంటారండి. మా అమ్మగారు అయితే మామూలుగా ఉప్పు పసుపు వేసి కారం అట్లా ముక్కలో కలిపేసి ఉంచేది. అదే మేము అన్నంతో పప్పుచారుతోటి తినేవాళ్ళం. అందుకే మా నాన్నగారి దృష్టిలో అది నీళ్ళ పచ్చడి అనమాట. కానీ ఇప్పుడు అంతా లేటెస్ట్ మోడల్ వచ్చేసింది కదండి, ఇప్పుడు స్టైల్ అనమాట ఇది. ఇప్పుడు పద్ధతులు, ఈ కాలపు పద్ధతి వేసానండి. కారం వేసాను. తర్వాత ఆవు పిండి వేస్తున్నాను. ఒక 50 గ్రాముల ఆవు పిండి, ఒక 50 గ్రాములు మెంతి పిండి. కొంతమంది అయితే దీన్ని పోపు కూడా పెట్టుకుంటారండి. నేనైతే పోపు అయితే పెట్టట్లేదు, మామూలుగా ఇలాగా ఒక 100 గ్రాములు పెద్ద వెల్లుల్లిపాయలు అండి వేసి దీన్ని ఇప్పుడు కలుపుతున్నానండి. కర్నూలు అండి, వేరుశనగ నూనె పప్పుది. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తిన్నా, పప్పుచారులో తిన్నా, లేదా పెరుగన్నంలో అబ్బా నంచుకుని తింటే ఉంటుందండి. అబ్బాబ్బా ఏముంటుందండి అసలు.
చివరిగా అయితే ఇలా మిక్స్ చేశానండి. అన్నీ వేసేసాను కదా. సాల్ట్ అయితే ఇంకా తక్కువగానే ఉందండి, పులుపు కదా దానివల్ల బాగా తక్కువ ఉంది. ఇంకొక 100 గ్రాములు పట్టిందండి. 500 గ్రాములు కాకుండా 600 గ్రాములు సాల్టే పట్టింది 100 కాయలు నిమ్మకాయలకి. 3 రోజులు ఇలాగా మనం కలిపేసి అట్టి పెట్టుకుని మూడో రోజున నాలుగో రోజున చక్కగా అన్నీ ఇలాగే వేసేసుకుని కలిపేసుకునండి. దీనిలో ఇప్పుడు వేరుశనగ నూనె వేద్దామండి. కలుపుకుంటా చూసుకుని వేసుకుందామండి. ఒక్కసారే కాదు, ఎంత లాగుతుంది ఎంత అని చూసేసుకుందామండి. కానండి వేడి వేడి అన్నంలో అయినా పెరుగు నిమ్మకాయ పచ్చడితో తింటే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు ఎవరికైనా పచ్చళ్ళు కావాలన్నా కారపొళ్ళు కావాలన్నా ఏం కారపొడి అయినా సరే అండి, ముందుగా ఒక రోజు ముందుగా చెప్తే అండి మా దగ్గర దొరుకుతాయండి. అప్పటికప్పుడు రెడీ చేసేస్తాం మీకు. ఇదిగోండి పచ్చడి అయితే ఇలా రెడీ అయిందండి. మీకు ఎవరికన్నా పచ్చడి కావాలంటే ముందుగా ఫోన్ చేసి, ఎక్కువ అంటే ఇది నిమ్మకాయల సీజన్ కాదు కాబట్టి, సీజన్ తగ్గింది కాబట్టి ఎవరికన్నా కావాలంటే అండి ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు, మీకు అందుబాటులో ఉంటుంది. కరివేపాకు కారము, పప్పుల పొడి, కొబ్బరి కారము, కారపొడి, ములకాకుల కారపొడి అవన్నీ మీకు అందుబాటులో దొరుకుతాయండి. మీకు ఎప్పుడు ఎవరికి కావాలన్నా ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చండి. కాకపోతే ముందుగా చెప్పాలి, రెడీ చేయడానికి కొంచెం టైం పట్టుద్ది కదండి. ఇదిగోండి ఇలా ఇలా అయిన తర్వాత దాదాపు ఒక 700 గ్రాములు సాల్ట్ పట్టిందండి. ఒక 100 కాయల నిమ్మకాయలకి ఒక 700 గ్రాములు సాల్ట్ పట్టిందండి. ఇంకో పచ్చడి అయితే ఇలా రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంది, స్మెల్ అయితే చాలా బాగుంది. మెంతులు వేయించానండి. అదే వేడిలో గ్యాస్ ఆపేసి ఆవాలు కూడా ఆ వేడిలోనే వేసి జస్ట్ ఆ పచ్చిదనం పోవడానికి అలా తీసానండి. తీసి మొత్తం మిక్సీ పట్టేసాను. చివరిగా అయితే ఇలా అయిపోయింది పచ్చడి. ఆయిల్ కూడా ఇలా తేలిందండి. నూనె అయితే ఒక అర కేజీయే పట్టింది, ఒక హాఫ్ కేజీ పట్టింది. ఇదండి పచ్చడి అయితే టేస్ట్ చేద్దాం ఎలా ఉందో.
అబ్బబ్బబ్బబ్బా, ఏం బాగుందండి అసలు, చాలా అంటే చాలా బాగుంది. పెరుగన్నము పచ్చడి వేసుకుని తింటే నిమ్మకాయ ఒక ముక్క వేసుకునండి, అబ్బబ్బబ్బా భలే ఉంటుందండి. మీకు నచ్చినట్లయితే, మీకు కావాలంటే పచ్చడిని ఆర్డర్ పెట్టుకోండి, కారపొడి ఆర్డర్ పెట్టుకోండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.